హాయ్ అండి, ఈరోజు ఆనపకాయ పచ్చడి చేసుకుందామండి. దానికి కావాల్సిన ముందు ఆనపకాయ ముక్కలు చక్కగా చెక్కి తీసి ముక్కలు కోసుకున్నానండి. పచ్చిమిర్చి ఒక 20 తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర అండి. అలాగే టమాటాలు ఒక 4 తీసుకున్నానండి. 4 చక్కగా ముక్కలు కోసుకున్నా. చిన్న సైజు అంతా టమాటాలు పుల్లగా ఉంటాయి కాబట్టి చిన్న సైజు అంతా నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకున్నానండి. అలాగే తాలింపుకి కావాల్సినవి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిరకాయ అండి. తాలింపుకి కావాల్సినవి ముందు తాలింపు వేపేసుకుందాం. వేపుకుని కొద్దిగా తీసేసుకున్నాక అప్పుడు పచ్చడి చేసుకుందాం. బాండీ పెట్టుకున్నానండి, ఆయిల్ పోసుకున్నా. ముందు ఎల్లుల్లిపాయ వేసుకున్నానండి. ఇంకా ఇవన్నీ తాలింపు ఇవన్నీ ఇందులో వేసుకుని వేపేసుకున్నాం. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది, రోటి పచ్చడి అండి, ఆనపకాయ పచ్చడి. కూర కూడా కంటే బాగుంటుంది. తాలింపు వేగిపోయిందండి. అందులో కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్నాం. ఇంగువ బాగుంటుంది, వాతం అవుతుందండి ఇంగువ, ఆడపిల్లలకి చాలా మంచిది ఇంగువ వేసి వండితే. వేగిపోయిందండి. ఇప్పుడు ఈ తాలింపు కొద్దిగా తీసేసుకుందాం గిన్నెలోకి. వేసేసి తాలింపు కొన్ని తీసేసుకొని గిన్నెలో వేసేసుకుందాం. తాలింపు కొద్దిగా ఉంచుకున్నానండి. ఇందులోనే ఆనపకాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి వేసి వేసుకుందామండి. చక్కగా మగ్గ పెట్టేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. నేను 2 దాకలు ఎందుకు చేయటం అని చెప్పి ముందు తాలింపు వేసి తీసేసుకుంటానండి. ఇవి మగ్గుతాయి. ఇలాగా మూత వేసుకుంటే మగ్గిపోతుందండి చక్కగా. చూసారా, ఆనపకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు కొంచెం చింతపండు వేసి తీసుకున్నాం కదా, అది వేసేసుకున్నాం. వేసుకుని చక్కగా కలుపుకుని ఒకసారి మళ్ళీ మూత పెట్టుకుంటే టమాటాలు కూడా మగ్గిపోతాయి. అప్పుడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే ముందే నీళ్ళు ఊరుతాయండి. చక్కగా మగ్గిపోయిందండి, వాటర్ అంతా మొత్తం ఇంకిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందామండి. కొత్తిమీర కట్ చేసుకున్నది ఉందిగా, ఒకసారి తిప్పుకుందాం.
పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పచ్చడి ఎవరికి ఆనపకాయ వేసి చేసామన్నది తెలీదు. ఒక ఆమ్లెట్ వేసి పెట్టేస్తే మా పిల్లలు తినేస్తారు. ఇందులోనే లాస్ట్న దీనికి సరిపడినగా ఉప్పు వేసుకుందామండి. ఒక్క నిమిషం, కొత్తిమీర ఫ్లేవరు ఎక్కువసేపు అవసరం లేదండి, అటుకు అవసరం లే. గ్యాస్ కట్టేసుకుంటానండి. చక్కగా చల్లారాక మిక్సీ ఆడుకుందాం. వీలు ఉన్న వాళ్ళు రోట్లో చేసుకోవాలంటే ఇలా చేసుకుని కుమ్మేసుకోవచ్చండి. లేదు అంటే మిక్సీలో కచ్చాపచ్చా ఆడుకుంటే సరిపోద్ది. ఎల్లుల్లిపాయ జీలకర్ర అండి మిక్సీ గిన్నెలో వేసుకుందాం. మిక్సీ గిన్నెలో వేసుకుందాం. చక్కగా మగ్గిపోయింది చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ పచ్చడి తీసుకుని మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. వేసుకుని కచ్చాపిచ్చాగా చేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. మిక్సీ ఆడుకుందామండి. చక్కగా నలిగిపోయిందండి కచ్చాపిచ్చాగా, చక్కగా టేస్ట్ బాగుంటుందండి. ఇది బౌల్లో తీసేసుకుందాం. చక్కగా బౌల్లో తీసేసుకున్నామండి. ఇందాక తాలింపు తీసుకున్నాం కదా, అవి అందులో వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి స్పూన్తో తిప్పుకుందాం. ఆనపకాయ రొట్టె పచ్చడి రెడీ అయిపోయిందండి. ఆనపకాయ, టమాటా, కొత్తిమీర వేసి చేశానండి. టేస్ట్ మట్టుకు చాలా బాగుంటుందండి అన్నంలో కలుపుకుని తింటే. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు సపోర్ట్ చేయండి. మన టేస్టీ టేస్టీ ఆనపకాయ పచ్చడి, రోటి పచ్చడి రెడీ.